అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మనం ఈ వీడియోలో భారతదేశంలో విపరీతంగా పెరిగిపోతున్న వేడి, వేసవి కాలంలో వచ్చే విపరీతమైన వేడి. అయితే ప్రతిసారి వేసవి వస్తుంది, వేసవి అయిపోయిన వెంటనే వర్షం పడుతుంది, తర్వాత చలికాలం వస్తుంది, కొన్ని రోజులకు అందరూ మర్చిపోతారు. కానీ వేసవి కాలంలో ఉన్న ఆ కొన్ని నెలల పాటు భయంకరమైన వేడి, రోజు రోజుకి పెరిగిపోతున్న వేడి, దీని గురించి ప్రతిసారి అందరూ మాట్లాడుతున్నారు. అసలు భారతదేశం నిజంగానే ఏమైనా చేస్తుందా? ఒకవేళ చేస్తే ప్రజలుగా మనం చేయాల్సింది కూడా ఏమైనా ఉందా అనేది వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం పెరుగుతున్న టెంపరేచర్స్ అంటే వేడి ఎలా పెరుగుతుంది అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. రెండు వేల పదిహేను వరకు విప విపత్తులు అంటే వచ్చే ప్రమాదాలు రెండు రకాలు ఉండేవి, తుఫాన్ కానీ లేదా వరదలు కానీ. వీటి రెండింటిని ప్రమాదాలుగా ప్రభుత్వాలు గుర్తించేవారు. తుఫాను కానీ వరదలు కానీ వస్తే ప్రజల్ని ఎలాగైనా సురక్షిత ప్రదేశాలకు తీసుకువెళ్ళాలి అన్నది మాత్రమే ఒక ప్రయారిటీగా ఉండేది. ఇప్పుడు కొత్తగా వేడి, టెంపరేచర్ పెరిగింది. మీరు ఈ మధ్యకాలంలో ఒక్కసారి ప్రపంచం అంతా ఒకసారి చూద్దాం టెంపరేచర్. భారతదేశమే కాకుండా యూరోప్లో నలభై డిగ్రీలు, ఫ్రాన్స్లో, స్పెయిన్లో సర్వసాధారణమైన టెంపరేచర్ అయిపోయింది. ఒకప్పుడు యూరోప్ అంటే ఏదో చాలా చల్లగా ఉంటుంది, అందరూ యూరోప్లో వాతావరణం బాగుంటుంది కాబట్టి విహారయాత్రలుగా ఆ టైంలో వెళ్తారు అన్నట్టు ఉండేది. అలాగే లండన్లో నేను నా పరిస్థితి నేను చూసింది చెప్తాను. నేను వచ్చినప్పుడు లండన్లో విపరీతమైన వర్షాలు పడుతుండే, అలాగే వేసవి కాలంలో వేడి ఇరవై నాలుగు ఇరవై ఐదు డిగ్రీల కన్నా ఎక్కువ ఉండేది కాదు, చాలా ఆహ్లాదంగా ఉండేది. కిందటి సంవత్సరం అనుకుంటా లండన్లో ముప్పై ఐదు ముప్పై ఆరు డిగ్రీల వరకు టెంపరేచర్ వెళ్ళింది. అంటే ఎయిర్ కండిషన్స్ కూడా ఉండని ఇలాంటి ప్లేసుల్లో ఆ టెంపరేచర్ భరించడం చాలా కష్టం. కాకపోతే ఏంటంటే ఒకటి రెండు రోజులే కదా, తర్వాత నుంచి మళ్ళీ మామూలు అయిపోద్ది అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. కానీ ఆ వేడి మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. అలాగే భారతదేశంలో చెప్పనవసరం లేదు. మొన్న హజ్ యాత్రలో సౌదీలో ఏం జరిగిందో అందరూ చూశారు. దాదాపుగా పదమూడు వందల మంది చనిపోయారు. ఇది పరిస్థితి. అంటే వాతావరణాన్ని మనము ప్రభుత్వాలు కానీ మనం సాధారణ మనుషులు కానీ అంత సీరియస్గా తీసుకోం. global warming అనగానే అదేదో ఒక టాపిక్ లాగా దాని గురించి ఏదో అవసరమైతే ఎవరైనా మాట్లాడతారు, లేకపోతే లేదు అన్న టైప్ తప్పితే నిజంగా global warming అనేది చాలా పెద్ద సమస్య. ఇది మన జీవితాల్ని అతలాకుతలం ఆల్రెడీ చేయడం మొదలుపెట్టింది, రాబోయే రోజుల్లో మరింత చేస్తుంది అన్న విషయం మనలో చాలామంది గుర్తించలేకపోతున్నాం.
అయితే అసలు భారతదేశంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఈ వాతావరణం వేడి ఎలా ఉంటుంది, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, మనం ఏం చేస్తున్నాం అన్నది ఒకసారి చూద్దాం. భారతదేశంలో రెండు వేల యాభై సరికి సగం కంటే ఎక్కువ పాపులేషన్, అంటే రెండు వేల యాభైకి మొత్తం భారతదేశ జనాభా నూట డెబ్బై కోట్లు. నూట డెబ్బై ఈ నూట డెబ్బై కోట్లలో సగం కంటే ఎక్కువ మంది సిటీస్లోనే ఉంటారు. ఎందుకంటే ఆ సిటీస్లోనే ఉద్యోగాలు ఉంటాయి, ఆ సిటీలోనే అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్ని రకాలుగా సగం కంటే ఎక్కువ మంది సిటీస్లోనే ఉంటారు. మిగతా సగం కంటే తక్కువ మంది ఊర్లలో ఉంటారు. ఇది రెండు వేల యాభై సరికి భారతదేశ పరిస్థితి. అయితే ఒకసారి సిటీల గురించి మాట్లాడుకుందాం. సిటీలు అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ముంబై పక్కనున్న నాగపూర్లో వేసవి కాలంలో యావరేజ్ టెంపరేచర్ నలభై తొమ్మిది డిగ్రీలు తెలుసా? నలభై తొమ్మిది అది యావరేజ్ టెంపరేచర్. మేము పెరిగిన ఆంధ్రాలో, కోస్తా ఆంధ్ర తీరాల్లో నేను చిన్నప్పుడు పెరిగినప్పుడు ముప్పై ముప్పై రెండు డిగ్రీలు టెంపరేచర్ ఉండేది. టెంపరేచర్ పెరుగుతూ ముప్పై ఐదు అయితే ఒక్క ఈనాడు పేపరే వచ్చేది అప్పట్లో. విపరీతమైన గొడవ చేశారు, వాతావరణం వేడెక్కిపోతుంది, టెంపరేచర్ అలా పెరిగింది ఇలా పెరిగింది అని ముప్పై ఐదుకి. అంటే ఒకప్పుడు మేము ఆ ఏరియాలని పూర్ మ్యాన్స్ ఊటీ అనుకునేవాళ్ళం, అంటే అంత చల్లగా ప్రశాంతంగా ఉంటుందని. మేమున్న ఊరు నుండి వేసవి సెలవులకి ఆ ఊర్లు వెళ్ళిపోతుండేవాళ్ళం, ఎందుకంటే అక్కడ చాలా చల్లగా ఉంటుందని చెప్పి. అలాంటిది ఈరోజు అక్కడ నలభై రెండు నలభై మూడు అన్నది నలభై రెండు నలభై మూడు అని మనుషులు అనుకునే పరిస్థితి వచ్చింది. దీన్ని ఇలా చూస్తూ వదిలేస్తే ఇంకొన్ని సంవత్సరాల తర్వాత ఇంకా హజ్ యాత్రలో జరిగిన ప్రమాదం మామూలుగా మన ఊర్లో అన్నిట్లో సిటీస్లో జరగడం అన్నది ఖచ్చితంగా చూస్తాం. దీనికోసం మన ప్రభుత్వాలు ఏమైనా చేస్తున్నాయంటే తప్పకుండా చేస్తున్నాయి, కానీ ఎంతవరకు చేస్తారు? మనం కూడా మన వంతు సహాయం వాళ్ళకి అందించాలి. నాగపూర్లో చాలా కాలంగా ఎన్నో సంస్థలు చాలా గట్టిగా పనిచేస్తున్నాయి. వాళ్ళు జనరల్గా రెండు రకాల ప్లాన్లు చేశారు, short term plan, long term plan. ఇవి ఇండియాలో సాధారణంగా ఉండేవి. షార్ట్ టర్మ్ ప్లాన్ అంటే జనరల్గా ఏం చేస్తారంటే హీట్ అలర్ట్స్ని వాళ్ళు పంపిస్తూ ఉంటారు. అంటే వాతావరణం రాబోయే రోజుల్లో ఇన్ని డిగ్రీలు పెరగబోతుంది, మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని బయటికి పంపించకండి, అలాగే ఈ ఎవరైనా అనారోగ్యం వ్యాధులు ఏమైనా ఉంటే ఈ టైంలో ఎండ వేడి విపరీతంగా ఎక్కువగా ఉంటుంది, మీరు ఆ టైంలో బయటికి వెళ్ళకండి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. లేదా ఏదో రకంగా ఇల్లు చల్లగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి, లేదా కొన్ని మెజర్స్ ఏవో చెప్తారు. ప్రతి ఇంట్లో చిన్న చిన్న మొక్కలు అవన్నీ పెంచండి, కాస్త ఆక్సిజన్ లెవెల్స్ పెరగనివ్వండి, ఇలాంటివన్నీ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎయిర్ కండిషన్ ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది, ఎయిర్ కండిషన్ పెట్టి మెయింటైన్ చేస్తారు. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే అర్బన్ ఏరియాస్ అయినా కూడా సిటీస్లో కూడా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ ఎయిర్ కండిషన్ ఉండకపోవచ్చు వాళ్ళ దగ్గర. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ ఎండ్లో ఏం చేస్తారు? సో ఇలాంటివన్నీ షార్ట్ టర్మ్ ప్లాన్స్ కింద వస్తాయి. సో గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే వీటికి చిన్న చిన్న మెజర్స్ కానీ, అలర్ట్లు ఇది చేయడం కానీ ఇవన్నీ చేస్తారు. ఇక లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి? ఎందుకంటే షార్ట్ టర్మ్లో బాగానే ఉంది, ఎందుకంటే ఉన్న వేడికి తట్టుకోడే తట్టుకోవడానికి ఏం చేయాలి అన్ని చేస్తుందని షార్ట్ టర్మ్ అని అంటారు. మరి లాంగ్ టర్మ్ అంటే ఏంటి? టెంపరేచర్స్ని ఏమైనా తగ్గించగలమా అంటే ఇదే రేంజ్లో పెరుగుకుంటూ యాభై యాభై ఐదులు వెళ్తే ఇంకా ఎడారిలో ఉన్నట్టు ఉంటుంది అందరూ. పెరుగుతున్న టెంపరేచర్ని తగ్గించడం ఎలాగ? ఎయిర్ కండిషన్ పెట్టుకోవడం ఒకటే కాదు కదా, అది లాంగ్ టర్మ్ ప్లానింగ్. దాని గురించి వాళ్ళు ఏం చేశారంటే నాగ్పూర్లో బాగా ఫ్లాట్స్ ఇవన్నీ ఎక్కువగా ఉన్న దగ్గర, లేదా మొక్కలు అవన్నీ బాగా ఎక్కువగా ఉన్న ఏరియాస్లో కొన్నింట్లో, కన్స్ట్రక్షన్స్ అవి అవుతున్న ఏరియాలో, ఇలా అన్నింటి దగ్గర సెన్సర్స్ పెట్టారు. సెన్సర్స్ పెట్టి పగలు టెంపరేచర్ల కన్నా రాత్రి టెంపరేచర్లు ఇంకా పెద్ద ప్రాబ్లం అని గుర్తించారు. ఎందుకంటే రాత్రిపూట దానివల్ల సరిగా నిద్ర అవి లేక, లేదా ఆ వేడికి అదే పనిగా ఆ గాలి పీల్చడం వల్ల మనిషి విపరీతమైన అనారోగ్యానికి గురయ్యి తొందరగా చనిపోవడానికి అవకాశం ఉంటుంది అని బాగా గుర్తించారు. గుర్తించి అంటే దీని అర్థం ఎంతసేపు మనం అనుకున్నట్టు మొక్కలు అవి పెంచడం, లేదా బాగా మొక్కలు ఉన్న ఏరియాలో ఉండడం ఒక్కటే అసలు సొల్యూషన్ కానే కాదు, నిజమైన సొల్యూషన్స్ ఏంటి లాంగ్ టర్మ్లో అన్నవి గుర్తించారు. గుర్తించి వాటిని ఇప్పుడు వాటి మీద రీసెర్చ్ చేయడం జరుగుతుంది. మొదటిగా మొదటిగా చెప్పేది ఏంటంటే సింపుల్గా కూల్ పెయింట్స్, అన్ని ఇళ్ళకి కూల్ పెయింట్ ఖచ్చితంగా వేసుకుని తీరాలి. ఒకవేళ మీరు పేదవారైతే గవర్నమెంట్ని సంప్రదిస్తే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి పెయింట్ వేస్తారు. ఇది ఒక్క మహారాష్ట్ర ప్రభుత్వంలో ఉంది, మన ప్రభుత్వాల్లో ఉందో లేదో నాకు కరెక్ట్గా తెలియదు. ఒకవేళ లేకపోతే రాబోయే రోజుల్లో దయచేసి ఈ కూల్ పెయింట్స్ అన్నవి పేదవాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి, ఎవరికి అందరికీ సబ్సిడీ రూపంలో ఏ రకంగానైనా పెయింట్లు వేస్తే వాళ్ళకి వాతావరణంలో ఒక డిగ్రీ తేడా ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఎవరు బాగా కాంక్రీట్ యూజ్ చేసి, ఎవరు ఈ సిమెంట్ మెటీరియల్స్ ఇవన్నీ యూజ్ చేసి విపరీతమైన ఫ్లాట్స్, ఇల్లు అవన్నీ ఎలా కడుతున్నారో అలా కాకుండా ఇటుక, రాయి, వుడ్ వీటిని యూజ్ చేసి పాతకాలంలో ఎవరైతే ఇల్లులు వీటిని యూజ్ చేసి కట్టారో వాళ్ళ దగ్గర టెంపరేచర్స్ వాతావరణానికి అనుకూలంగా టెంపరేచర్ మెయింటైన్ అవ్వడం జరుగుతుంది. అంటే పగలు మీరు తలుపులు అవి వేసి జాగ్రత్తలు తీసుకుంటే ఉన్న టెంపరేచరు సాయంత్రం అవి తీయగానే అది బయటికి వెళ్ళిపోయేటట్టు. అంటే ఏం చేస్తారంటే ఎక్కువగా కట్టుకునే వాటిని మండువా లోగిళ్ళు అంటారు. మండువా లోగిళ్ళు ఏంటి అంటే మీకు కోర్ట్ యార్డ్ ఇల్లులు అంటారు. ఇప్పుడు మీరు చూస్తే పాత కోర్ట్ యార్డ్ ఇల్లులు ఎలా ఉంటాయంటే మధ్యలో ఒక గ్యాప్లా ఉండి దాని నుంచి వేడి అవి లోపలికి వచ్చేటట్టుగా ఉంటుంది. అలాగే అవుటర్ వాల్స్ బయట ఉన్న గోడలకి చిన్న చిన్న కిటికీలు అవి పెడతారు. దీని ద్వారా ఏంటంటే వేడి గాలిని ఆ ప్రెషర్కి తగ్గట్టుగా లోపలికి తేవడం, బయటికి పంపించడం అన్నది స్పష్టంగా క్లియర్గా జరుగుతుండేది. దాంతో ఏమవుద్దంటే పగలు అలా వేడెక్కినా రాత్రి సాయంత్రం అయ్యేసరికి ఇల్లు అలా చల్లగా అయిపోవడం జరుగుతుంటుంది. అలాగే పగలు మీరు కవర్ అయిన రూమ్స్లో మీకు ప్రశాంతంగా నాలుగైదు డిగ్రీలు తక్కువ బయటకన్నా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందుకే మండువా లోగిళ్ళు ఇల్లులు కట్టుకోమని, అలాగే ఈ మెటీరియల్ ఏమైతే వాడుతున్నారో అవి ఇటుక, వుడ్, కర్ర, చెక్క ప్లస్ రాయి వాటితో కట్టుకుంటే ఇల్లు ఖచ్చితంగా నాలుగు డిగ్రీలు టెంపరేచర్ తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే అన్ని ఇల్లులు ఇలాంటివి కట్టుకుంటారో ఆటోమేటిక్గా వాతావరణంలో ఉన్న తేమ అవన్నీ కూడా వీటి ద్వారా కంట్రోల్ అవడం జరుగుతుంది. అప్పుడు మీకు ఖచ్చితంగా ఆ ఏరియాలో ఆ చుట్టుపక్కల ఉన్న ఎక్కడ కూడా మీకు వాతావరణంలో వేడి అనేది పెద్దగా ఉండదు. అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఆ టెంపరేచర్స్ ఒక నాలుగు డిగ్రీలు ఈజీగా తగ్గిపోతాయి. ఇది రెండో విషయం వాళ్ళు తెలుసుకున్నది, మండువా లోగిళ్ళు అలాగే ఈ రాయి ఇవన్నీ మెటీరియల్ వాడడం వల్ల. మూడో ఇంకో ఇంపార్టెంట్ విషయం వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు ఏం తెలుసుకున్నారంటే మన పైన ఉన్న రూఫ్లో సెకండ్ రూఫ్ అని ఒకటి పెట్టడం అన్నది రాబోయే రోజుల్లో సర్వసాధారణంగా జరిగేటట్టుగా అనుకుంటున్నారు వాళ్ళు. ఈ సెకండ్ రూఫ్ ఏం చేస్తుందంటే మీరు మామూలుగా ఒక లీవర్ లాంటిది ఏదైనా పెట్టుకొని ఆ లీవర్తో ఆ పైన ఒక ఆర్టిఫిషియల్ రూఫ్ లాంటిది ఒకటి వేసుకుంటారు. దానికి కావాల్సిన మెటీరియల్ అంటే రీసైకిల్ అయిన ప్లాస్టిక్ మెటీరియల్ ఇవన్నీ వాళ్ళు సజెస్ట్ చేస్తారు. దాంతో ఏం చేస్తారంటే పగలు మీరు దాన్ని క్లోజ్ చేస్తారు. అప్పుడు మీ రూఫ్ మీద ఉన్న వేడి ఆ పైన ఉన్న ఈ సెకండ్ రూఫ్ ఏదైతే ఉందో దాన్ని అలా ట్రాప్ చేసి ఉంచుతుంది, కిందకి రానివ్వదు. సాయంత్రం అవగానే మీరు దాన్ని తీసేస్తారు, అది వాతావరణం పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు మళ్ళీ కూల్ టెంపరేచర్స్ అంటే రాత్రిపూట టెంపరేచర్ వెంటనే మీకు తగ్గిపోతుంది. ఇలాంటివి చాలా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చాలామందికి చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఎంతమంది ఇంప్లిమెంట్ చేస్తారు? మనం నిత్యం అపార్ట్మెంట్ల చుట్టూ వీటి చుట్టూ ఎంతకాలం పరిగెడతాం? అలాగే అర్బన్ పాపులేషన్, అర్బన్ సిటీస్ చుట్టూ తిరుగుతున్నా మన జాగ్రత్తలో మనం ఇవి తీసుకోగలిగితే, మనం ఈ చిన్న చిన్న పనులు చేయగలిగితే, మనం వాడే కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ తగ్గించుకోగలిగితే మనం నాలుగు నుంచి ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. ఆలోచించుకుంటే ఒక ఊర్లో అన్ని మండువా లోగిళ్ళు ఉన్నాయి. ఆ ఊర్లో టెంపరేచర్ మీరు సిటీలో ఉన్న టెంపరేచర్తో పోల్చాల్సిన పని కూడా లేదు, చక్కగా ఉంటుంది. ఇలాంటివి చాలా విషయాలు గవర్నమెంట్స్ ఖచ్చితంగా చేస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకాస్త ఎక్కువ చేస్తారు. మంచి మంచి నాయకులు వస్తే వాళ్ళు తప్పకుండా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మనందరం మనకి తోచిన ఇవన్నీ విషయాల్ని నలుగురికి చేరదీసి, అలాగే వాళ్ళు రేపొద్దున్న ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకున్నప్పుడు మంచి మంచి ఆర్కిటెక్ట్లు వాళ్ళు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ పనులు చేయాలని, వాతావరణం అన్నది మరి మనకి ఇబ్బంది కలిగించే పరిస్థితి కాకుండా ఆహ్లాదంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.